ఆడిని కలలో నగల్లాను నా తెలియాలారా నేను.
పాలు దాగిన పాలాడి రామా కలలో గంటినిరా రా.
పాలభూమి బంగారు తొట్టిని కలలో
ఓహో గోవింద.
నా తెలియాలారా నేను.
వర పాలు లుగిన బంగారు తొట్లైనా కలలో గంటినిరా.
తలారి ముట్టి గుడ్డలు, మురటి గుడ్డలు, పాలు తాగి ఎండి పాలాడిని, బాలుడు ఊపి ఎండి బంగారు తొట్లని నా నిద్ర సమయం అందరూ కలకన్నాను బాబు.
మా ముట్టుగుడ్డలు, పురుటు గుడ్డలు, పాలాడిని, బంగారు తొట్లి. అవును తల్లి.
మరి ఇప్పుడు నాకు ఎన్ని మాసాలో తెలుసు ఉన్నదా?
ఎన్ని మాసాలు తల్లి?
తెలుపదు నాలుగిచ్చు బాబు.
అలాగేనమ్మా.
గోవిందా ముదు ముదుగా వినరా బాబు, మూడు కానేలాలిపుడు.
బాబు మూడొక్క నెల నాకు
ఐదు కావినరా బాబు, ఐదు కానేలాలిపుడు.
వినర బాబు ఐదొక్క మాసములు.
ఏడు కావినరా బాబు, ఏడు కానేలాలిపుడు.
ఏడుగా వినర బాబు ఏడొక్క మాసములు.
తొమ్మిదిగా వినరా బాబు, తొమ్మిది కామాసములు. ఓయమ్మా అబ్బబ్బా, ఓయమ్మా, ఓ నాయనా, అబ్బబ్బా, ఓయమ్మా
ఏమ్మా? అయ్యా, అయ్యి నీ మొక్కుము ఏమే?
బాబు, ఓయమ్మా, ఓయమ్మా, అయ్యయ్యో,
అయ్యో, ఏమన్నా
ఏమిట్రా
అయ్యమ్మా.
మూడు నొప్పులు వస్తాయి ఎట్లా?
ఏమ్మా, కబాబ్ ఎక్కువ తినేసి చికెన్ కబాబా నీ కడుపు నొస్తా?
లేదు బాబు, మరి 9 మాసాలు పూర్తయి 10వ మాసంలో పడి ఉండగా మరి ఎలా ఉండదో తెలుసు ఉన్నదా బాబు?
ఓమా, ఇప్పుడు 9 మాసాలు నీకు.
అవునా బాబు?
అయి నీ మొక్కు కడిపే లేదు కదమ్మా.
ఆయమ్మకు లోకడుపు ఉంటుందిరా.
లోపల పెట్టి వచ్చింది కదా.
అట్లా కాదు, దొక్కలు ఇచ్చురులు ఉంటాయి లోకడుపు అంటే.
ఇట్లా పెట్ట మాటలు బాగా తెలుస్తాయి నా కొడుకు.
9 మాసాలు పూర్తయి 10వ మాసంలో పడి ఉండగా మరి ఎలాగున్నదో తెలుసు ఉన్నదా?
ఓమ్మా ఓమ్మా, అలాగనే తల్లి.
గోవిందా గోవిందా అమ్మ నచ్చానే ఓయమ్మ నడుము నచ్చాను.
చెలియా
అబ్బబ్బ నడుము నచ్చాను. ఓయమ్మ అంతా కంతగా నొప్పి,
ఎండాయో కుడి పక్క
అంతా కంతగా నొప్పి నచ్చానే. ఓయమ్మ నడుము, ఓయమ్మ అబ్బబ్బా, ఓయమ్మా ఓ నాయనా, ఓయమ్మమ్మా.
ఓ నాయనా, చదవాలంతా బాధ తల్లి, ఇంత ముద్దలు తింటివి కదమ్మా.
ఒరే, ఏం చచ్చిపోయినారు, ఏం రట్టేస్తున్నాడు?
అయ్యమ్మా.
ఆయమ్మ గర్భ నొప్పులతో చచ్చాటే ఏడ్చాడు నువ్వా? చచ్చిపోయింది ఆయమ్మ.
ఓయమ్మా అంటాదిరా.
ఆ నొప్పులకు తట్టుకోలేక ఏడుస్తాది. డాక్టర్ మంత్రసాని పిలుచుకుంటారు నువ్వు.
ఉండరా, ఏమని అడుగుతాను నేనా? మా ఎంత బాధపడతాడవే.
తలారి. అవును బాబు, అవును బాబు, తెలుపు నాలుగు నాయనా.
హాయిపేటకి వినాడమ్మా నీ మొగుడమ్మా.
అయ్యో మగవారి పల్తెప్పుడు,
మోసమాయేనమ్మా,
మగవారి పల్తెప్పుడు.
మోసమాయేనమ్మా. నా కొడుకు ఆమె కడుపు చేసేసి కొమ్మును కూర్చోండవా నువ్వా? ఇట్ట ఇట్ట తాళాలు కొట్టుకుంటా. ఏమి తెలియని వాళ్ళు మాత్రం కూర్చోన్నాడు మళ్ళీ. అయ్యే ఏమ్మా, నీ మొగ్గు ఉమ్మని ఏమన్నా అయిపోయి
ఓయమ్మా, అయ్యో ఓయమ్మా.
ఏం చేయాలి చెప్పు సాయమ్మా, నాకు ఊరికే భయపెట్టద్దు నువ్వా.
అమ్మ తాళ తాళాను నేను ఏమి చేతును?
అలా
బాల నొప్పులు నాకు బలమారా మాయ బాబు, బిడ్డ నొప్పులు నాకు బలమారా మాయ బాబు. తలారి ఓయమ్మా
నీకు వచ్చిన కడుపు నాకు వచ్చిన బాగుండు కదా తల్లి.
మనకు బొత్త వస్తుంది, కడుపు రాదురా. తిని తిని బొత్త పెంచుతాం మనము.
కాదు, వస్తే ఏం చేసింది నువ్వు?
కక్కేసిందిరా, అనలేను కదా.
మంత్రసాని ఇప్పుడు పిలువనంపు బాబు.
భద్రాస
అయ్యయ్యో ఓయమ్మా,
నువ్వెట్లా ఉమ్మని నాశనం చేసుకొని చచ్చిపోతావు అట్లే. నువ్వా లోపలికి పో, పిలుచుకొస్తా పో.
ఓయమ్మా, అయ్యయ్యో ఓయమ్మా,
ఒరే అరే కొడుకులు నేను చేప నరికే జైలుకి వెళ్ళిపోతా.
యాడ్రా?
నీకు
మంత్రస్థానమని పిలిపించు బాబు.
సరే, నువ్వు లోపలికి పో అమ్మ.
చిన్నగా పంపించరా నన్ను లోపలకు.
అయ్యో పదా.
ఏంది ఆ కూరను చూడు పెద్ద పెట్టల కాదు. బిడ్డ అడ్డం తిరిగిన వాళ్ళు చూసినాము. ఏంది ఆపరేషన్ చేసి బిడ్డలు తీసి ఎంత బులాటం పడి కాదు, నేను ఏడ చూడలేదన్నా. పాపం నాకు వచ్చింది తీసి అక్కడ బాగానేసింది అట్లే. కా ఈ ఊళ్ళో రెండు కాన్పు చేసి ఉన్నారు కా. ఏం పేరా? పాపలమ్మ. ఆయమ్మద్దురే.
ఏన్రా?
మొన్న మా ఊరికి ఏ ఊరు కాడికి పిలుచుకొని వింటే అంటే మారదప్పేది కాదు రే, కొంపలు కూల్చేది గినే.
అయ్యా. ఏన్రా?
బంగారట్లు మగబిడ్డ పుట్టింటే బొడ్డు పోయి పాపలమ్మ అంటే బెల్లం కోసి ఇట్లా ఎగరేస్తా అండి.
అయ్యా, ఎవరికిరా?
నీకే రా ఇప్పుడు కోసేసి ఇట్లా ఎగరేసిందే, అందుకే నువ్వు అట్లా అయిపోయింది అదే. పాప ఈ పిల్లోనికి నువ్వు కోసేసింది గుర్తు దొరకలే బిడ్డ. నా యాడుందో ఏమో మంత్రసాని పాపా. ఓహోయ్ రాయే మరదాల అందాల మరదాల నీ మీద మనసే ఆయనే, ఓహో నీవే నా ప్రాణమే. ఓ బాలు జడదానా వయ్యారి జడదానా, ఓ బాలు జడదానా, అల్ల నేరేడు కళ్ళుదానా, మల్లె తీగల్లే అల్లుకోనా. మనసైనా చిన్నదానా నిన్ను వదలను ఏమైనా, మనసైనా చిన్నదానా నిన్ను వదలను ఏమైనా, నిన్నిడిచి ఉండాలేనులే, ఓహో నీవే నా ప్రాణమాయిలే, ఓయ్ రాయే మరదానా పాపా. ఓహో ఆహా. బాబు చంటి
రే రే, ఏ పక్కుండారా?
బాగుండవేమిరా? అమ్మ నాయన అక్క మా అమ్మ పిల్లలు అందరూ గోయిందంట కదరా.
యాటికిరా?
అందరూ మొన్న గోయిందంటే
గోవిందులు పెట్టుకుంటే తిరుపతి పోయినారు.
ఎన్ని రోజులయ్యా?
నిన్న మొన్న ఈరోజు 3 దినాలు అవుతుంది.
మోనాలు పాలు తాగేస్తువా?
ఏంది?
మోనాలు పాలు తాగితివా అంటే
టీ ఇచ్చి టీ తాగితే
కాదు, వీళ్ళందరూ తిరుపతి పోయినా నువ్వు ఎక్కడ పోతున్నావా?
ఎక్కడ వాళ్ళ
ఏం తగడగా చెప్తురా?
అంతే రాయమే.
నిన్న మొన్న నా కొడక నిన్న అక్కడ పక్క మరి ఎగిరి రొమ్ముందంత మళ్ళీ నోరు తెచ్చినావంటే అక్కడెక్కడ తిరుగుతా అంటే ఎవరు నీకు నా దగ్గరికి డబ్బులు కట్టలు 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 కట్టలు.
నిన్నలే మన్నలే. యాలరా? కట్లో పై చెవులు ఉంటాయి.
ఇప్పుడు కాంట్రాక్టర్ బై చేలు చుట్టుపక్కల ఏ పనున్నా ఒప్పుకుంటే డబ్బులు బాగా మిగిలించుకునేది.
ఏం కాంట్రాక్టర్? ఏం పని ఉన్నా? ఏ పని ఉన్నా?
పీజిండేది కాదులే.
నువ్వే పోరా, నువ్వే పో.
ఈరోజు ఒక పని ఒప్పుకున్నా, పదాంలా కష్టపడదాం, మెట్టి మెట్టి తీసుకుందామా.
మెట్టి మెట్టి కాదు, 50-50.
1000 రూపాయలు ఒప్పుకున్నారా? చెరి అర్థమా?
అర్థం కాదు, సరే అర్థం.
చూడా, చెరి అర్థం లెక్కల్లో కరెక్ట్ లేకపోతే మగ మొక్కలు దిగుతా నేను.
నాకు కరెక్ట్ బావి లేకపోతే తవడ పండు ఊడిపోతాయి ఎట్లే.
ఏ 1000 రూపాయలు చెరి అర్థం రా.
ఆ.
నీకు 200, నాకు 800 రా. లెక్క సరిపోయి నువ్వు బాగుండాలిరా.
ఇచ్చినా. కాదు కాదు, ఏ పోతే పని.
నేను చెడిపోయిన పడవల్ల నువ్వు గోరెల మీద సుగుట్లు తిన్నాను, నువ్వు బాగుండాలి.
పో, ఆ పోతాను ఇప్పుడు. ఎంత ఉంది ఇచ్చినావు కొమ్మునైపో గోరీలు తొగట్లు పేరు ఎత్తద్దు నువ్వు.
ఏం పని అనుకున్నావా?
ఏం పని?
కారు చేసి ఒప్పుకున్నా. నువ్వు బుడ్డి ఎత్తుకొచ్చి కొండమ్మ దగ్గర నిలబడుకో, నేను మీ బిడ్డను పెరికేస్తా.
ఆడవాళ్ళు కాడు చేసేది.
కడుపు చేసేది ఎవరా? ఎవడో చేసినట్లున్నావా? నెలలు బిజినెస్ ఎందుకు అబ్బా? పాపా
బాయ్.
పాపా యాడు ఓహోయ్ నువ్వే నువ్వే నా మనసంతా నీ నవ్వు, నువ్వే నువ్వే నాతో కలకాగలవయ్యావే, నా ప్రేమ లోకం నువ్వే. ఓహోయ్. ప్రాణయమా నా ప్రాణమా. పాపా మంత్రసాని పాపా మీ అక్క మొగుడు బాబు.
అట్లా అనకూడదు, చట్టున్నాడు వాడు చస్తాడు మళ్ళా.
<laughs>